హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుండి అమలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశీయ అతిపెద్ద పిఎస్యు బ్యాంక్ అయినటువంటి State Bank of India S B I అరవై సంవత్సరాల వయసు దాటిన సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక డిపాజిట్ స్కీమ్ను అయితే అందిస్తోంది. అదే S B I WeCare F D scheme. S B I అందిస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ కస్టమర్ల కంటే ఎక్కువ వడ్డీని ఆఫర్ చేస్తోంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అయితే ఈ పథకం గడువు ఈ నెలాఖరు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మాత్రం వరకే అందుబాటులో ఉంటుంది. అంటే ఇందులో పెట్టుబడి పెట్టేందుకు ఈ నెలాఖరు వరకే సమయం అయితే ఉందని గ్రహించాలి. సురక్షితమైన మార్గంలో స్థిరమైన అధిక రాబడి కోరుకునే వారందరికీ కూడా ఈ వీకేర్ డిపాజిట్ స్కీమ్ సరైన ఎంపికగా చెప్తున్నారు. ఈ వీకేర్ డిపాజిట్స్ పథకంలో సాధారణ ఎఫ్డి కంటే సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం ఎక్కువ వడ్డీ అయితే ఇస్తున్నారు. ఈ పథకం ద్వారా సీనియర్ సిటిజన్లకు ఏడు శాతం వడ్డీ అందిస్తుంది. పెట్టుబడిదారులు ఒకటి సంవత్సరం నుంచి పది సంవత్సరాల వరకు కూడా మెచ్యూరిటీ టెన్యూర్ అయితే ఎంచుకోవచ్చు. అంటే మీరు ఒక సంవత్సరం లేదా రెండు, మూడు ఇలా పది సంవత్సరాల వరకు కూడా ఎఫ్డి అయితే చేసుకోవచ్చు. భవిష్యత్ ఆర్థిక అవసరాలకు అనుగుణంగా ప్లాన్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తుంది. అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉన్నవారు SBI బ్రాంచ్ను సందర్శించి లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా అయినా కూడా డిపాజిట్ చేయవచ్చు. దీనికోసం మీ వయసు ధృవీకరణ పత్రం, Aadhaar card, PAN card, address పత్రాలు వంటివి అందించాలి. మ్యాక్సిమం ఎవరైనా కూడా ఈ యొక్క స్కీమ్ ఎంచుకున్నట్లయితే మీ దగ్గరలోని SBI బ్రాంచ్ని సందర్శించే అప్లై చేసుకోండి. ఇందులో ఇన్వెస్ట్ చేయడం ద్వారా ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ చెల్లింపులు ఉంటాయి. అంటే పెట్టుబడిదారులకు ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ ఇస్తారు. Deposit insurance credit guarantee corporation D I C G C ద్వారా ఐదు లక్షల వరకు కూడా బీమా కవరేజ్ కూడా ఉంటుంది. అంటే ఈ స్కీమ్తో పాటు మీకు ఐదు లక్షల వరకు బీమా ఫ్రీగా బీమా కవరేజ్ ఉంటుంది. పదవీ విరమణ తర్వాత క్రమం తప్పకుండా స్థిరమైన ఆదాయం కోరుకునే సీనియర్ సిటిజన్లకు వీకేఆర్ఎఫ్డి సరైన మార్గంగా చెప్పవచ్చు. నచ్చిన విధంగా టెన్యూర్ని ఎంచుకోవడంతో పాటు అధిక వడ్డీ రేటు కూడా పొందవచ్చు. అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ వడ్డీ పొందవచ్చు. బీమా కవరేజ్ ఉండడం వల్ల కూడా ఇది సురక్షితమని అయితే చెప్తూ ఉన్నారు.